హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోస్ పెట్టడానికైతే అస్సలు కుదరలేదనమాట. సో పెళ్ళి హడావుడి అంతా అయింది. సో నేను వచ్చేసి ఇంకా ముగ్గులు వీడియో వరకు అయితే అప్లోడ్ చేశాను కదా. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి పెళ్ళి పందిరి వీడియోని అయితే చూపిస్తాను. పచ్చని పల్లెలో పెళ్ళికి పందిరి ఎలా వేస్తారో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఎందుకంటే మన సిటీస్లో అయితే ఆకులు అలా వేయడం అయితే ఏముండదు. మ్యాక్సిమం టెంట్స్తోనో లేదంటే ఆకు చేపలతోనో తాటాకు చేపలతోనో వేస్తారనమాట. సో ఊర్లో కాబట్టి అన్నీ అవైలబుల్ ఉంటాయి. చక్కగా ట్రెడిషనల్గా అయితే పందిరి అయితే వేసామన్నమాట. సో పందిరి వేయడానికి మా నాన్న అయితే ముందే తాటాకులను కొట్టేసి మడ తొక్కడం అంటారనమాట. అవి ఆకులన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఏదైనా బరువైంది పెడితే ఆకులన్నీ చక్కగా వస్తాయన్నమాట పందిరి వేయడానికి వీలుగా. సో పందిరి రాటైతే వేసాం కదా, అంతకు ముందే చూపించాను. అది వేసిన తర్వాత ఇంకా పెళ్ళికి ఒక నాలుగు రోజుల ముందైతే పందిరి వేసాం అనమాట. సో ఇంకా పందిరి వేయడానికైతే ఇంకా నాలుగు కర్రలను అయితే పెట్టేశారనమాట. ఇంకా ముందు పెట్టడానికైతే మాకు కిందంతా ఫ్లోర్ అయితే వేస్తాము. సో అందుకని ఇంకా డబ్బాల్లో ఇసుక పోసేసి ఇంకా పోల్స్ అయితే పెట్టి పైన వేసాం అనమాట. ఇంకా పందిరి వేయడానికి మాత్రం మా బాబాయిలు అలాగే తాత అందరూ వచ్చారు. సో పెద్దవాళ్ళతో వేయిస్తే పందిరి చక్కగా వాళ్ళు పెళ్లి చేసుకున్న దంపతులు కలకాలం హాయిగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటారని చెప్పేసి సో అందరినీ అయితే పిలిచి పందిరి అయితే వేయిస్తారనమాట. సో ఈ తాత పేరు వచ్చేసి భోగీశ్వరరావు తాత అనమాట. ఇంకా పందిరి వేస్తూ ఉండంగానే ఇంకా ఫ్లవర్ డెకరేషన్ అతనైతే వచ్చాడనమాట మాట్లాడడానికి. సో పెళ్ళైతే ఇంకా కళ్యాణ మండపంలో అయితే అనేసుకున్నాము. Do date ఇచ్చేసి బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా డెకరేషన్కి అతను వచ్చాడు మాట్లాడడానికి. నెక్స్ట్ ఇంకా పందిరి వేయడానికి ఇంకా మా నాన్న ఇంకా మా హర్షు ఇంకా ఈ తాత వీళ్ళందరూ కొబ్బరాకులు తాటాకులు అన్నీ తీసుకొస్తున్నారు. తాటాకులేమో పైన వేయడానికి, కొబ్బరాకులేమో ఇంకా పందిరి వేసేసిన తర్వాత ఇంకా కర్రలకి ముందు పెట్టేసి ఆ పోల్స్ కనిపించకుండా చక్కగా అందంగా కనిపించడానికి అనమాట. ఇంకా ఈయన వచ్చేసి మా బాబాయ్ అనమాట, అర్జున్ రావు బాబాయ్. నెక్స్ట్ ఇంకా మా హర్షు ఫోటో కోసం అయితే పోజ్ ఇచ్చాడు. సో ఇంకా కొబ్బరాకులు అయితే తీసుకుని వచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇంకా ఈ బాబాయ్ పేరేమో ఇంకా శ్రీన్ బాబాయ్ అనమాట. మా బాబాయ్ని అయితే పైకి ఎక్కిచ్చేసారు ఆకులు వేయడానికి. సో ఇంకా ఈ టీ పైన అయితే పెట్టేసుకుని పైకి ఎక్కేసి ఇంకా ఆకులను అయితే ఈ విధంగా మొత్తం వేసేస్తుంది. యాక్చువల్గా ఇప్పుడైతే మా ఊర్లో కోతల టైము. సో అందరినీ హడావుడి పెట్టేస్తుంది వాన. క్లైమేట్ చూసారా ఎంత మబ్బుగా ఉందో, చేలు అన్నీ బాగా పండి పొలాల మీద పంట ఆరబెట్టేసి ఉందన్నమాట. ఇంకా పైన ఉన్నారు కదా బాబాయ్, ఆ బాబాయ్ పేరు దుర్గారావు బాబాయ్ అనమాట. సో ముగ్గురు బాబాయ్లు అయితే ఉన్నారు. ఇంకా తాత అందరు కలిసి అయితే పందిరి వేశారనమాట. సో క్లైమేట్ మాత్రము పెళ్లి వాళ్ళని హడావుడి పెట్టింది, అలాగే పొలాల్లో పంటలు వేసుకున్న వాళ్ళని కూడా హడావుడి పెట్టింది అనమాట.
సో ఇంకా మబ్బులు మబ్బులుగా చినుకులు పడుతూ అయితే ఉంది. సో ఇంకా ఈ క్లైమేట్లో అయితే ఇంకా పందిరి అయితే వేసేసారనమాట. నార్మల్గా అయితే కుట్టేస్తారనమాట. పూరీలు వేసినప్పుడు సేమ్ ఇలాగే ఆకులు వేసి అప్పుడు వర్షం అది పడకుండా ఉంటుంది. ఇంకా జస్ట్ నార్మల్గా పెళ్ళికే కాబట్టి ఏమి తాడుతో ఏం కుట్టకుండా ఆకుల్ని అలా పరిచేశారనమాట. వేసవికాలం అయితే గట్టిగా వేసేసుకుంటే ఇంక పందిరి చాలా చల్లగా ఉంటుంది. సో ఇంకా చలికాలమే కాబట్టి మళ్ళీ మామూలుగానే వేసేసి ఇంకా కుట్టలేదనమాట. అంటే ఆకులు అది ఎగిరిపోకుండా కుట్టేస్తారు. జస్ట్ మేమైతే ఇంకా పరిచేసి చేస్తారనమాట. ఇంకా పందిరంతా వేసేసిన తర్వాత ఇంకా ఆ కొబ్బరాకులను అయితే ఇంకా అక్కడ కట్టేసి అల్లుతారనమాట. ఇంకా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ అంకులు మా పక్కనే ఉంటారనమాట. సో ఈ అంకుల్ కూడా వచ్చారు పందిరేయడానికి. ఇంకా ఆయన కూడా అయితే హెల్ప్ చేశారనమాట. సో ఇంకా వర్షం పడినా తడవకుండా ఉండాలని చెప్పేసి పైన ఇంకా ఎక్కువ ఆకులు అయితే మళ్ళీ వేశారు. ఎందుకంటే మళ్ళీ క్లైమేట్ అయితే అసలు బాగాలేదు కదా, మళ్ళీ మార్నింగ్ వర్షం పడితే పెళ్ళి కొడుకుని చేసేటప్పుడు కష్టం అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఇంకొక రౌండ్ అయితే పైన మళ్ళీ ఆకులు వేసారనమాట. సో ఇంకా ఈ విధంగా అంతా వేసేసిన తర్వాత ఇంకా ఫైనల్లీ ఇంకా పైన ఆకులంతా వేసేసిన తర్వాత ఇంకా మా బాబాయ్ కొబ్బరాకులు తీసుకొచ్చినవి ఉంటాయి కదా, అవి నాలుగు వైపులా కూడా మా నాన్న ఒకవైపు బాబాయ్ ఒకవైపు పెట్టేసి వీటిని చక్కగా మంచి డిజైన్ లాగా అల్లారనమాట. సో కలర్ఫుల్గా గ్రీన్ గ్రీన్గా ఉండడానికి. సో ఇది పెట్టేసుకుని ఇది కట్టడం కూడా ఒక ఆర్ట్ అనమాట. చక్కగా పెట్టి నీట్గా అయితే అల్లేస్తే మనకి అందంగా కనిపిస్తుంది. సో ఇంకా ఇది కూడా అల్లేస్తే పెళ్లి పందిరి అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకా మా హర్షిత్ మా తేజు ఇంకా ఫస్ట్ టైం కదా పందిరి దగ్గరుండి చూడడము, ఇంకా కదలకుండా అలా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మా నాన్న అయితే పక్కన అల్లేశారు. సో
ఉమ్.
వీడియో అంట చూడకూడదు, మన పని కాదు.
మీ పని మీరు చేసుకోండి.
ఏం చేస్తున్నారు మరి? ఇంకా నెయ్యాలి మేము ఇక్కడ. అదేదో అది చేసే వాళ్ళకి ఇందాక వచ్చి ఏదో.
ఆ, తీసారు.
సో ఫైనల్లీ పెళ్ళి కోసం పందిరి అయితే వేయడం అయిపోయిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ మా పిన్ని ఇంకా మా తమ్ముడు ఇంకా ఇద్దరు అయితే సరుకులకి అయితే వెళ్ళారనమాట. సో అవి రిసీవ్ చేసుకోవడానికి మేమైతే ఇంకా మండపం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో నెక్స్ట్ వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి.
యానాతను బయలుదేరాంట.
తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి.
ఉమ్.
మరిన్ని వ్లాగ్స్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. So thank you so much for watching. Thank you.